34వ స్వాతంత్ర దినోత్సవం వేళ రష్యాపై దాడులకు దిగింది ఉక్రెయిన్. తమ అణు విద్యుత్ ప్లాంట్లపై డ్రోన్ దాడులు చేసినట్లుగా రష్యా ఆరోపించింది. ఈ దాడిలో ప్లాంట్ ట్రాన్స్ఫార్మర్ దెబ్బతిన్న రేడియేషన్ స్థాయిలు సాధారణంగానే ఉన్నాయని రష్యన్ ఆఫీసర్లు తెలిపారు. రాత్రి సమయంలో ఉక్రెయిన్ ఇంధన విద్యుత్ ప్లాంట్లపై అనేక దాడులు జరిపింది. 95 ఉక్రెయిన్ డ్రోన్లను కూల్చివేసినట్లుగా రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. అలాగే రష్యా కూడా 72 డ్రోన్లు ఒక క్రూయిజ్ క్షిపణిని ప్రయోగించింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇండిపెండెన్స్ స్క్వేర్ నుంచి వీడియో సందేశం పంపారు. ఇక భద్రతా, శాంతియుత జీవితం సాధ్యమయ్యే భవిష్యత్తును నిర్మిస్తున్నామని చెప్పుకొచ్చారు. నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే గొప్పగా పనిచేస్తుందన్న దమ్ము ఉండే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలతో ఉప ఎన్నికలకు రావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు. రేవంత్ తన 20 నెలల పాలనలో తెలంగాణ ప్రజలకు చేసిన మంచిని చూపించి ఉప ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తాజా తీర్పుతో పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఓటమి భయం పట్టుకుందని, ఉప ఎన్నికలు వస్తే kcr, రేవంత్ రెడ్డి సత్తా ఏంటో ప్రజలు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ఇవాళ శేర్లింగంపల్లి నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ శేర్లింగంపల్లితో పాటు పార్టీ మారిన మిగతా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ప్రజల కోసం కాకుండా తమ సొంత లాభం కోసమే కాంగ్రెస్లోకి వెళ్లారని కేటీఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగానే ప్రజలకు మంచి చేసి ఉంటే ఉప ఎన్నికల్లో పోటీ చేసి మళ్లీ గెలిచి చూపించాలని సవాల్ విసిరారు. గ్రామాల్లో తాగడానికి మందు ఫుల్ కానీ ఆసుపత్రిలో మందులు నిల్లని మాజీ మంత్రి హరీష్ రావు ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్లో డెంగ్యూ వ్యాధితో మహేష్, ఇంటర్ చదువుతున్న శ్రవణ్ కుమార్లు మృతి చెందారు. మృతుల కుటుంబాలను మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ మహేష్, శ్రవణ్ కుమార్ల మరణాలు ప్రభుత్వ హత్యలే అని చెప్పారు. ప్రభుత్వం హైదరాబాద్కి పరిమితమైందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొద్దు నిద్రలో ఉన్నాడని విమర్శించారు. ఎంతసేపు ప్రతిపక్షాలపై కుట్రలు, కేసీఆర్ను ఇబ్బందులకు గురి చేయడం తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదన్నారు. ఒక తిమ్మాపూర్లోనే 50 నుంచి 60 కుటుంబాలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో అప్పులు తెచ్చి చికిత్స పొందుతున్నాయన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజల నమ్మకం పోతుందని హరీష్ రావు అన్నారు. బీఆర్ఎస్ హయాంలో గ్రామంలో పారిశుద్ధ్యం కోసం కోట్ల రూపాయలను kcr కేటాయించారని, నేడు గ్రామాల్లో జరిగే పారిశుద్ధ్యంపై ప్రభుత్వానికి శ్రద్ధ లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొద్దు నిద్రను వీడి గ్రామాల్లో స్పెషల్ డ్రైవ్ పెట్టి పారిశుద్ధ్యం పనులను చేపట్టాలని కోరారు. తెలంగాణ ఉద్యమాలకు ఊపిరిపోసిన ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణంలోకి సుమారు 2 దశాబ్దాల సుదీర్ఘ విరామం తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి అడుగుపెట్టనున్నారు. cmrevanth reddy రేపు ఓయూను సందర్శించి రాష్ట్ర విద్యారంగంలో చేపట్టనున్న సంస్కరణలపైన కీలక ప్రసంగం చేయనున్నారు. ఈ చారిత్రాత్మక పర్యటన నేపథ్యంలో ఏళ్లుగా పేరుకుపోయిన సమస్యల పరిష్కారంపై విద్యార్థులు గంపెడాశలు పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి దృష్టికి తమ గోడును వినిపించేందుకు సిద్ధమవుతున్నారు.
ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే chandrababu నాయుడు చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయమని మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబు తెలిపారు. కేవలం 15 నెలల కాలంలోనే జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అవుతారనే సంకేతాలు వచ్చాయని పేర్కొన్నారు. జగన్ అధికారంలోకి వస్తాడని ప్రజలకు అర్థమైందని, అందుకే chandrababu భయపడుతున్నారని తెలిపారు. chandrababu పెద్దాపురం స్పీచ్లో ఇదే కనిపించిందని వ్యాఖ్యానించారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే chandrababu చిత్తు చిత్తుగా ఓడిపోతారని తెలిపారు. సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి భౌతిక కాయానికి ఏపీ సీఎం chandrababu నివాళి అర్పించారు. సురవరం సుధాకర్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రజల కోసం సురవరం చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. సుధాకర్ రెడ్డితో తనకు సుదీర్ఘ రాజకీయ సంబంధాలు ఉన్నాయని తెలిపారు. గతంలో కలిసి పోరాటాలు చేసినట్లుగా గుర్తు చేశారు. సురవరం దేశ రాజకీయాలను ప్రముఖ పాత్ర పోషించారన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చేసిన ఉద్యమంలో ఇతర అనేక సందర్భాల్లో కలిసి పోరాడినట్లుగా వివరించారు. సురవరం సుధాకర్ రెడ్డి మరణం తీరని లోటని cmrevanth reddy అన్నారు. సిపిఐ కార్యాలయంలో సురవరం భౌతిక కాయానికి cmrevanth reddy నివాళులర్పించారు. సురవరం చివరి వరకు ఆశయ సాధన కోసం పనిచేశారన్నారు. ఏ రోజు కూడా అహంకారాన్ని దరిదాపులోకి రానివ్వలేదు అన్నారు. విశాఖలో 3 రోజులు నిర్వహించే జనసేన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి సేనతో సేనాని అని నామకరణం చేసినట్లుగా మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు జనసేనాని pawankalyan దిశానిర్దేశం చేస్తారని మంత్రి నాదెండ్ల చెప్పారు. కుటుంబంలోని మిగతా పార్టీలతో కలిసి ఏ విధంగా పనిచేయాలనే ఆలోచనలు కూడా జన సైనికులకు సమావేశంలో వివరిస్తామని మంత్రి తెలిపారు. 28 నుంచి 30వ తేదీ వరకు జరిగే సేనతో సేనాని విస్తృత స్థాయి సమావేశం కోసం భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. అనంతపురంలో మరోసారి ఉధృత పరిస్థితి తలెత్తింది. ఎమ్మెల్యే దగ్గుపాటి క్యాంపు ఆఫీస్ ముట్టడికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రయత్నించారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను పోలీసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా జూనియర్ అభిమానులు నినాదాలు చేశారు. ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు దగ్గుబాటి ప్రసాద్. జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు చూడొద్దన్నారు. దీంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు దగ్గుబాటి ప్రసాద్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ భయపడుతుందని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ విమర్శించారు. ఓటమి భయంతోనే బీసీ రిజర్వేషన్ల అంశాన్ని సాకుగా చూపుతుందన్నారు. ఎన్నికలను కాలయాపన చేసేందుకే సాకులు వెతుక్కుంటుందని ఆరోపించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇవాళ హైదరాబాద్ బైరామల్గూడలోని BJP social media IT work షాప్లో ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన అసెంబ్లీ, జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, గ్రామ పంచాయతీలు సమగ్రంగా పనిచేస్తేనే నిజమైన గ్రామ స్వరాజ్యం సిద్ధించినట్లు అన్నారు. కానీ అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం జాప్యం చేస్తుందని దుయ్యబట్టారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 73, 74 ప్రకారం స్థానిక సంస్థల అభివృద్ధి కొనసాగించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది అన్నారు.
రాష్ట్రంలో ఎరువుల ధరలను కృత్రిమంగా పెంచి రైతులను ఇబ్బందులకు గురిచేసే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధికారులకు స్పష్టం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులు నష్టపోకూడదని ఎరువుల బ్లాక్ మార్కెట్ పైన ఉక్కుపాదం మోపాలని అన్నారు. రాష్ట్రంలో ఎరువుల లభ్యత, సరఫరా పరిస్థితిపై ఆయన ఉన్నతాధికారులతోటి టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష సమావేశం నిర్వహించారు. యూరియాను వ్యవసాయేతర పనులకు తరలించకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించి ఎరువులను పక్కదారి పట్టిస్తే వారిపైన తక్షణమే కేసులు నమోదు చేయాలని తేల్చి చెప్పారు సీఎం. అక్టోబర్ 2 నాటికి ఏపీలో లెగసీ వేస్ట్ పూర్తిగా తొలగిస్తామని మంత్రి నారాయణ అన్నారు. మచిలీపట్నంలో లెగసీ వేస్ట్ డంపింగ్ యార్డును ఆయన పరిశీలించారు. చెత్త బయో మైనింగ్ పైన మున్సిపల్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు 72 లక్షల టన్నుల చెత్త తొలగించినట్లుగా చెప్పారు. మరో 13 లక్షల టన్నులు మిగిలి ఉందని తెలిపారు. మచిలీపట్నంలో 19,000 టన్నుల చెత్త తొలగించినట్లుగా వివరించారు. అదనపు మిషన్లతో వేగంగా చెత్త తొలగించేలా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఘన ద్రవ వ్యర్థాలు తొలగించేందుకు ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ద్వారా చెత్త నిర్వహణపైన అవగాహన కల్పిస్తున్నామన్నారు. రాష్ట్రంలో రోజు 7,500 టన్నుల ఘన వ్యర్థాలు వస్తున్నాయని, వీటి నిర్వహణకు వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ద్రవ్య వ్యర్థాల నిర్వహణకు 2 ఏళ్లలో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేస్తామని నారాయణ అన్నారు. సిద్దిపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పంపిణీ చేశారు. పాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల చెరువులో నీరు కలుషితమై చేపలు, జీవరాశులు చనిపోతున్నాయని మట్టి గణపతులను పూజిద్దామని హరీష్ రావు పిలుపునిచ్చారు. ప్రజలలో మట్టి గణపతులపైన చైతన్యం తీసుకొచ్చేందుకు అమర్నాథ్ సేవా సంస్థ సభ్యులు కృషి చేస్తున్నారని తెలిపారు. మట్టితో చేసిన వినాయకుని పూజిస్తే మనకు భక్తి ముక్తి లభిస్తుందని అన్నారు. జయదేవ్పూర్ మండలం తిమ్మాపూర్లో జిల్లా కలెక్టర్ హైమావతి పర్యటించారు. డెంగ్యూతో మృతి చెందిన మహేష్, శ్రవణ్ కుమార్ కుటుంబాలను పరామర్శించారు. అదేవిధంగా గ్రామంలో జరుగుతున్న పారిశుద్ధ పనులను పర్యవేక్షించారు. మహేష్ కుటుంబం జ్వరంతో బాధపడుతున్నారని అడిగితే లేదని చెప్పారని, తర్వాత గ్రామంలోని ఆర్ఎంపీ డాక్టర్ను కలిశారని అన్నారు. ఫీవర్ ఎక్కువయ్యాక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారని కలెక్టర్ తెలిపారు. డెంగ్యూ వ్యాధి తీవ్రతతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇంటి ఆవరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి ఒక్కరూ కాచి చల్లార్చిన నీటిని త్రాగాలని తెలిపారు. అదేవిధంగా ప్రతి ఇంట్లో దోమతెరను వాడాలని, నీరు నిలిచిన చోట బ్లీచింగ్ పౌడర్ను చల్లాలి అన్నారు. ప్రభుత్వమే కాదు, వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ శుభ్రంగా ఉండాలని చెప్పారు. కావలిలో నేరాలకు ఘోరాలకు మార్గం చూపింది వైసీపీ ప్రభుత్వం అని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అన్నారు. ప్రతాప్ రెడ్డి డైరెక్షన్లో అనేక దారుణాలు ఇక్కడ జరిగాయని అన్నారు. రౌడీ షీటర్లతో ప్రైవేటు స్థలాల్లో డ్రోన్లు వేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. గతంలో వైసీపీ నేతలు అనేక దారుణాలు చేశారని, అందుకే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అనుమానం వచ్చిందని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఘటనలు మరిచి మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదమని భరత్ కుమార్ అన్నారు.
పొదలకూరు మైనింగ్ కేసులో హైకోర్టు షరతులలో భాగంగా విచారణ అధికారి రూరల్ డీఎస్పీ ముందు హాజరయ్యానని మాజీ మంత్రి కాకని గోవర్ధన్ రెడ్డి అన్నారు. కేసుకు సంబంధించి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ముందు మాట్లాడకూడదని హైకోర్టు షరతులు విధించిందని తెలిపారు. ప్రతి ఆదివారం హైకోర్టు నిబంధనలో భాగంగా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు హాజరవ్వాలని చెప్పడంతో ఐవో ముందు హాజరయ్యానని అన్నారు. రాబోయే రోజుల్లో ఈ కేసు గురించి ఏం జరిగిందనే దానికంటే ఏం జరగబోతుందనేది మాకంటే మీకే ఎక్కువ తెలిసే అవకాశం ఉందని అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా జేఎమ్మ వలస మండలం అలమండ పంచాయతీలో యూరియా దొరక జరిగిన రైతులు ఆందోళనకు చెందుతున్నారు. ఇక ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన ఇప్పటి వరకు యూరియా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ సుమారు 600 మంది రైతులు ఉంటే 200 బస్తాలు ఎవరికీ సరిపోతాయని అగ్రికల్చర్ అధికారులను నిలదీశారు. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో రైతులకు యూరియా, డిఏపి బస్తాలు అందించాలని కోరుతున్నారు. రైతులకు చాలీచాలని ఎరువులు పంపిణీ చేస్తున్నారని, రైతుకు ఒక్క బస్తా కూడా ఇవ్వకపోతే ఎలా అని గిరిజన రైతులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ సరిపడే ఎరువులు ఇవ్వకపోవడంతో ప్రైవేటు ఎరువుల దుకాణాలలో అధిక ధరలకు కొంటున్నామని వాపోతున్నారు. ఎరువుల కోసం నరకయాతన పడుతున్నామని గిరిజన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎరువుల కొరత నేపథ్యంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న వేళ వరంగల్ జిల్లాలో ఎరువుల అక్రమ నిల్వలు కలకలం సృష్టించాయి. రాయపర్తి పిఏసిఎస్ సొసైటీ డైరెక్టర్ యాదగిరి తిరుమాయపల్లిలోని తన ఇంట్లో 26 ఎరువుల బస్తాలను వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించారు. ఎలాంటి అనుమతులు లేకుండా నిల్వ ఉంచిన ఎరువుల బస్తాలను అధికారులు స్వాధీనం చేసుకుని కారకుడైన పిఏసిఎస్ డైరెక్టర్ యాదగిరిపైన ఫిర్యాదు చేయనున్నట్లుగా వెల్లడించారు. ఒకవైపు ఎరువుల కొరతతో రైతులు సొసైటీలు ఎరువుల దుకాణాల ఎదుట పడిగాపులు కాస్తున్న వేళ 26 ఎరువుల బస్తాలు దొరకడం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టి స్టాక్ రాగానే పరిగెత్తుకు వస్తూ ఇబ్బందులు పడుతున్న రైతుల కష్టాలకు ఉపశమనం కలిగించే విధంగా పోలీసులు వినూత్నంగా ఆలోచించారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ పోలీసులు రైతుల ఆధార్, పాస్బుక్ జిరాక్స్ తీసుకుని యూరియా స్టాక్ తీసుకుని వరుస నెంబర్ ప్రకారం పిలుస్తున్నారు. దీంతో యూరియా కోసం కొట్లాట కొంచెం తగ్గినట్లుగా రైతులు, స్థానికులు భావిస్తున్నారు. కర్నూలు జిల్లా ఆదోని ఉరుకుంద క్షేత్రంలో ఉత్తర ద్వారం వద్ద అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఘర్షణ పడ్డారు. ఇండియన్ బ్యాంకు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను దర్శనానికి పంపలేదని ఘర్షణ చోటు చేసుకుంది. తమ బంధువులతో కలిసి పలుమార్లు దర్శనానికి వెళ్లిన ఇండియన్ బ్యాంకు సిబ్బంది మళ్లీ దర్శనానికి రాగా ఆలయ సిబ్బంది నిరాకరించడంతో ఘర్షణ చోటు చేసుకుంది. భక్తుల ముందే ఒకరిపై ఒకరు పరస్పరం దాడులు చేసుకున్నారు. ఇరు వర్గాల్లో పలువురికి గాయాలయ్యాయి. ఈ ఘటనపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని ఆలయ ఈవో వాణి తెలిపారు.
ములుగు జిల్లా కలెక్టర్ ఆదేశాలకు అటవీశాఖ ఆంక్షలు విధించింది. ఏజెన్సీలో ఒక గిరిజన గూడెం పిల్లలకు బడి నిర్మాణానికి కలెక్టర్ ఆదేశాలతో పనులు ప్రారంభిస్తే ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లలకు బడి కావాలని గిరిజన గ్రామస్తులు వేడుకుంటున్నారు. ఏటూరు నాగారం మండలం కొమరంభీం నగర్ గిరిజన గూడలోని పిల్లలకు చదువుకోవడానికి బడి లేక ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వినతులతో స్పందించిన కలెక్టర్ దివాకర్ ఆ గూడెలో పాఠశాల నిర్మాణానికి నిధులు మంజూరు చేశారని తెలిపారు. కానీ అటవీశాఖ అధికారులు పనులను అడ్డుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ గూడెం పిల్లలకు ఒక పాఠశాల భవనం నిర్మించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కొండెపిలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కొండెపి నియోజకవర్గంలోని 6 మండలాల నూతన టీడీపీ కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులకు మంత్రి బాల వీరాంజనేయ స్వామి, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య శుభాకాంక్షలు తెలిపారు. నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షులు పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. నెల్లూరు జిల్లాలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ఏకకాలంలో 6 పోలీసు స్టేషన్ల పరిధిలో జల్లెడ పడుతున్నారు. 100కి పైగా బైకులు, ఆటోలను సీజ్ చేశారు. పలుచోట్ల గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. అలాగే పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. డీఎస్పీ సౌజన్య, డీఎస్పీ సింధు ప్రియ, సిఐలు, ఎస్సీల ఆధ్వర్యంలో ఉదయం నుంచి పోలీసులు సెర్చింగ్ నిర్వహిస్తున్నారు. జిల్లాలో వరుస ఘటనల నేపథ్యంలో పోలీసులు ఈ దాడులు నిర్వహిస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించి చట్టాన్ని అతిక్రమించే వారిని వదలమని ఈ సందర్భంగా పోలీసులు హెచ్చరిస్తున్నారు. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని రాజీవ్ నగర్లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ జానకి శర్మల ఆదేశాల మేరకు భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, పట్టణ సీఐ గోపినాథ్ ఆధ్వర్యంలో పోలీసులు ఇంటింటిని తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని 86 బైకులు సీజ్ చేశారు. ప్రజలకు భరోసా కల్పించేందుకే పోలీస్ శాఖ నిరంతరం కార్డన్ సెర్చ్ నిర్వహిస్తుందని ఏఎస్పీ తెలిపారు. సైబర్ మోసాలపై అప్రమత్తంగా ఉండాలన్నారు. రాబోయే పండుగలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. రాబోయే ఎలక్షన్లలో అప్రమత్తంగా ఉండాలని, రాజకీయ నాయకులు తమ ఓట్ల స్వార్థం కోసం ప్రజల మధ్య చిచ్చు పెట్టే అవకాశం ఉందని చెప్పారు. ఎవరైనా అనుమానిత వ్యక్తులు సంచరిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. నిజామాబాద్ జిల్లా మక్లూరులో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. 5 బృందాలుగా సుమారు 150 మంది పోలీసులు కాలనీ మొత్తం జల్లెడ పట్టారు. తొలుత కాలనీని అష్ట దిగ్బంధనం చేసిన పోలీసులు బృందాలుగా ఇంటింటికి వెళ్లి నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా కాలనీవాసులు అద్దెకు ఉంటున్న వ్యక్తుల వివరాలు, ఆధార్ కార్డులను పరిశీలించడంతో పాటుగా వాహన పత్రాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. సుమారు 3 గంటల పాటు జరిగిన కార్డన్ సెర్చ్లో ఎటువంటి ధ్రువపత్రాలు లేని 56 ద్విచక్ర వాహనాలు, 6 ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. అసాంఘిక శక్తులకు అడ్డుకట్ట వేసేందుకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లుగా పోలీసులు తెలిపారు.
కడప జిల్లా కమలాపురం పట్టణంలో పోలీసు వ్యవసాయ శాఖ అధికారులు విజిలెన్స్ పీసీ స్క్వాడ్గా ఏర్పడి ఎరువుల దుకాణాలను తనిఖీ చేశారు. ఎరువులు అధిక ధరలకు అమ్మితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రభుత్వం నిర్ణయించిన ఎంఆర్పీ ధరలకి అమ్మాలని దుకాణదారులకు ఆదేశించారు. ఈ ఖరీఫ్ సీజన్కి గాను కమలాపురం మండలంలో 291 మెట్రిక్ టన్నుల యూరియా పంపిణీ చేశామని ఏడీఏ నరసింహారెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు ఎటువంటి కొరత రాలేదని తెలిపారు. రైతులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. రైతు సేవా కేంద్రాలు, ప్రైవేటు డీలర్ల వద్ద అవసరం మేరకు పంపిణీ చేస్తారని తెలిపారు. తనిఖీలు నిర్వహిస్తున్న అధికారులను ఎరువులు ఎక్కడంటూ రైతులు నిలదీశారు. పలుకుబడి ఉన్న వారికే యూరియా ఇస్తారా, సామాన్య రైతులకు ఇవ్వరా అని ప్రశ్నించడంతో వ్యవసాయ అధికారులు మెల్లగా అక్కడి నుంచి జారుకున్నారు. శ్రీశైలం డ్యామ్ వ్యూ పాయింట్ నుంచి డ్యామ్ వరకు ఆయా పరిసర ప్రాంతాల్లో Octopus anti terrorist squad team అత్యాధునిక ఆయుధాలతో మాక్ డ్రిల్ నిర్వహించింది. రాత్రి సమయంలో విద్యుత్ సరఫరా నిలిపివేసి చిమ్మ చీకట్లో దట్టమైన కొండల నడుమ ఉన్న శ్రీశైలం డ్యాంపై ఆక్టోపస్ పోలీసు బలగాలు మాక్ డ్రిల్ నిర్వహించాయి. ఆక్టోపస్ ఏపీ మంగళగిరి డీఎస్పీ రంగబాబు ఆధ్వర్యంలో 38 మంది ఆక్టోపస్ టీం సభ్యులు పాల్గొన్నారు. కొండలు గుట్టలు దిగుతూ చీకట్లో అర్ధరాత్రి వరకు ఆక్టోపస్ పోలీసు బలగాలు మాక్ డ్రిల్ నిర్వహించగా శ్రీశైలం డ్యాం పరిసరాలు మొత్తం చీకటి నిశ్శబ్దమైన వాతావరణం నెలకొంది. పార్వతీపురంలో ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా సండేస్ ఆన్ సైకిల్ కార్యక్రమాన్ని జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పోలీసు శాఖ ఉన్నతాధికారులు, సిబ్బంది జిల్లా ఎస్పీ ఆఫీసు నుంచి ప్రభుత్వ జూనియర్ కాలేజీ మైదానం వరకు సైకిల్తో ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు అందరికీ ఆరోగ్యం అనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఆదివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా ఏఆర్ డీఎస్పీ థామస్ రెడ్డి తెలిపారు. వినాయక చవితి పండగ సందర్భంగా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో విగ్రహాన్ని కూర్చోబెట్టే ముందు పిఎస్లో కమిటీ వివరాలు, వినాయకుడి ఎత్తు వివరాలు చెప్పాలని సీఐ యువరాజు తెలిపారు. ఆన్లైన్లో నమోదైన తర్వాత QR code తీసుకోవాల్సిందిగా తెలిపారు. అలాగే స్థానిక మండపాల దగ్గర లైటింగ్ కోసం కరెంటు వైర్లను తీసుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అలాగే నిమజ్జనం రోజు చిన్నపిల్లల విషయంలో జాగ్రత్త వహించాలని తల్లిదండ్రులకు చెప్పారు. ఎవరైనా సరే వినాయకుడి మండపాల దగ్గర డీజేలు పెట్టకూడదని అన్నారు. అలాగే వినాయకుని మండపాల దగ్గర అసాంఘిక కార్యకలాపాలు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా దానికి కమిటీ సభ్యులదే బాధ్యత అని అన్నారు. శ్రీకాళహస్తి పట్టణ శివారులోని రాజీవ్ నగర్లో ఆక్రమణల పేరుతో అధికారులు కూల్చివేతలు చేస్తున్నారు. ఉదయం 4 గంటల నుంచి ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా ఆక్రమణలు అనే సాకుతో కూల్చివేతలకు కుటుంబ ప్రభుత్వం తెగపడిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రూపాయి రూపాయి పోగేసి నిర్మించుకున్న రేకులను ఇళ్లను సైతం వదలకుండా అధికారులు కూల్చివేస్తున్నారని మండిపడ్డారు. అంతేకాకుండా ఇళ్లలో నిద్రిస్తున్న వారిని సైతం బయటకు లాక్కొచ్చి ఆ ఇళ్లను జేసీబీలతో కూల్చివేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం నల్లమల అటవీ ప్రాంతంలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపాయి. గంజివారిపల్లి సమీపంలోని నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న వీరయ్య స్వామి విగ్రహం వద్ద గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీతో గుప్త నిధుల తవ్వకాలు చేపట్టారు. విషయం తెలుసుకున్న అటవీ శాఖ అధికారులు దుండగులపై దాడులు చేశారు. ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి ఒక జేసీబీ, ఒక జీపును సీజ్ చేసి ఎర్రగొండపాలెం అటవీశాఖ కార్యాలయానికి తరలించారు. నల్లమల అటవీ ప్రాంతంలో గుప్త నిధుల తవ్వకాల్లో ఎవరెవరి హస్తం ఉందనే విషయంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. పట్టుబడ్డ ఇద్దరు వ్యక్తుల నుంచి ఫారెస్ట్ అధికారులు విచారణ చేపట్టారు. ఏపీ ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. దీనిలో భాగంగా బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ అధికారులు, పాలకులు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ చీరాల ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేశారు. అయితే చీరాలలో స్వచ్ఛత ఏమాత్రం కనిపించని పరిస్థితి నెలకొందని విమర్శలు వస్తున్నాయి. స్థానిక తహసీల్దార్, సబ్ రిజిస్టర్ కార్యాలయాల ఎదుట, పోలీస్ స్టేషన్ ఎదుట, అలానే చర్చి ఎదుట ఉన్న ప్రధాన రహదారులపై రోడ్డుకి సగానికి పైగా చెత్త పేరుకుపోయి ఉంది. దీంతో స్వచ్ఛ చీరాల కాస్త చెత్త చీరాలగా మారిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. అయితే పురపాలకులు స్వచ్ఛతపై నామమాత్రపు కార్యక్రమాలు చేసి చేతులు దులుపుకుంటున్నారే తప్ప పారిశుద్ధ్యం మెరుగుపరచడంపై దృష్టి పెట్టడం లేదని పట్టణవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీశైలం నుంచి సీఎం సొంత నియోజకవర్గం కుప్పంకు కృష్ణా జలాలు చేరుకున్నాయి. గుండెశెట్టిపల్లి వద్ద గంగమ్మకు ఎమ్మెల్సీ కంచికచర్ల శ్రీకాంత్ జలహారతి సమర్పించారు. కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి పసుపు కుంకుమతో సారే సమర్పించారు. ఆంధ్ర కాలువలో సీఎం chandrababu చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కాలువ నీటిలో మునిగి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కేరింతలు కొట్టారు. శాంతిపురం మండలం గుండిశెట్టిపల్లి వద్దకు హంద్రీనీవా కాలువలోకి నీరు చేరడంతో ప్రజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం లక్ష్మీదేవిపేట మద్యం షాపు నుంచి బెల్ట్ షాపులకు అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని యువకులు అడ్డుకున్నారు. ఎక్సైజ్ అధికారులకు సమాచారాన్ని ఇచ్చినప్పటికీ ఎక్సైజ్ పోలీసులు పట్టించుకోవడం లేదని యువకులు మండిపడ్డారు. ఉన్నతాధికారులు స్పందించి అధికారులపై చర్యలు తీసుకోవాలని యువకులు డిమాండ్ చేశారు. భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ తన అమలు పొద్దులో మరో శక్తివంతమైన అస్త్రాన్ని చేర్చింది. దేశ రక్షణ సామర్థ్యాలను కొత్త శిఖరాలకు చేర్చే క్రమంలో ఒడిశా తీరంలో integrated air defence weapon system తొలి ప్రయోగ పరీక్షను విజయవంతంగా నిర్వహించింది. ఈ విషయాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ చారిత్రాత్మక విజయంపై డిఆర్డిఓ శాస్త్రవేత్తలను, భారత సాయుధ దళాలను, పారిశ్రామిక వర్గాలను రాజ్నాథ్ సింగ్ అభినందించారు. IADWS విజయవంతమైన అభివృద్ధికి కృషి చేసిన డిఆర్డిఓ సాయుధ దళాలు, పరిశ్రమలకు అభినందనలు తెలిపారు. ఈ ప్రత్యేకమైన ప్రయోగ పరీక్ష మన దేశ బహుళస్థాయి గగనతల రక్షణ సామర్థ్యాన్ని రుజువు చేసింది. శత్రువుల వైమానిక దాడుల నుంచి దేశంలోని కీలక ప్రాంతాలకు, ముఖ్యమైన సంస్థలకు ఇది మరింత పటిష్టమైన రక్షణ కల్పిస్తుందని ఆయన తెలిపారు.
అనిల్ అంబానీ ఇంట్లో సిబిఐ దాడులు చేసింది. బ్యాంకులకు సొమ్ముల ఎగవేతపై ఆరోపణలు ఎదుర్కొంటున్న అనిల్పై ఇప్పటికే పలు దర్యాప్తు సంస్థలు దృష్టి సారించాయి. 17,000 కోట్ల రూపాయల ఎగవేతకు సంబంధించి అనిల్ అంబానీ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆర్కం వ్యవహారంలో అనిల్పై తీవ్ర ఆరోపణలు వచ్చాయి. ఒక వెలుగు వెలిగిన అనిల్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి రాజ్యసభ సభ్యుడిగాను పనిచేశారు. అనంతరం వ్యాపారాల్లో నష్టపోయారు. ధీరుభాయ్ అంబానీ రెండో కుమారుడైన అనిల్ తొలుత వ్యాపారాల్లో బాగా రాణించారు. ఆయన అన్నయ్య ముఖేష్ అంబానీని మించి వ్యాపారాల్లో దూసుకుపోయారు. వార్తల్లో వ్యక్తిగా క్రేజ్ సంపాదించుకున్నారు. అనిల్ పొలిటికల్ టర్న్ తీసుకున్నాక సీన్ రివర్స్ అయ్యి వ్యాపారాల్లో నష్టాలు చవి చూడాల్సి వచ్చింది. వ్యాపారాల కోసం చేసిన అప్పులు తీర్చలేక ఎగువేతలకి పాల్పడుతున్నారనే ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తోంది. బీహార్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ చేపట్టిన ఓటర్ అధికార్ యాత్ర కొనసాగుతుంది. రాష్ట్రంలో ఓటర్ల జాబితాలో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపిస్తూ ప్రారంభించిన యాత్రలో భాగంగా ఇరువురు నేతలు అరారియా జిల్లాలో బుల్లెట్ బైక్పై ప్రయాణించి అందరి దృష్టిని ఆకర్షించారు. యాత్రపై సొంత సోదరుడి నుంచి తీవ్ర విమర్శలు రావడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. తేజస్వి యాదవ్ సోదరుడు ఆర్జేడీ నుంచి బహిష్కరణకు గురైన ఎమ్మెల్యే తేజ్ ప్రతాప్ యాదవ్ వారిద్దరిపైన ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాహుల్, తేజస్వి ఏసీ కారులో తిరుగుతున్నారని, కనీసం ప్రజలతో కరచాలనం కూడా చేయడం లేదని విమర్శించారు. తాము సామాన్యులమని చెప్పుకుంటూ సామాన్య ప్రజలకు దూరంగా ఉంటున్నారని అన్నారు. బీహార్ ప్రజలు కాంగ్రెస్, బీజేపీ పార్టీలు తప్పుదోవ పట్టిస్తున్నాయని ఎన్నికల వ్యూహకర్త జన్ స్వరాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ విమర్శించారు. ప్రజలు ఎదుర్కొంటున్న నిజమైన సమస్యలను వదిలేసి ఓటు చోరీపైనే పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయని అన్నారు. ఆర్జేడీ పార్టీ సంచలనం ప్రకారమే, సూచనల ప్రకారమే రాహుల్ గాంధీ నడుచుకుంటున్నాడని తప్ప బీహారీల సమస్యలపై ఆయన దృష్టి పెట్టడం లేదని మండిపడ్డారు. ఎన్నికల వేళ రాహుల్ గాంధీని నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీని రాహుల్ గాంధీ పరస్పరం విమర్శించుకుంటున్నారని చెప్పారు. ఆ పార్టీల ఉచ్చులో పడొద్దంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. బీహార్లో అసలైన సమస్యలు పేదరికం, నిరుద్యోగం, వలసలు, సరైన విద్యా సౌకర్యాలు లేకపోవడం వంటివి వాటిని ప్రధాన పార్టీలు గాలికి వదిలేశాయని ప్రశాంత్ కిషోర్ ఆరోపించారు. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు ప్రధాన పార్టీలకు ప్రత్యామ్నాయంగా ప్రజల కోసం జన్ సురాజ్ పార్టీ ఆవిర్భవించిందని ప్రశాంత్ కిషోర్ తెలిపారు. ప్రయాణంలో మహిళల రక్షణ కోసం డ్యూటీ చేస్తున్న ఒక కానిస్టేబుల్ తానే ఒక మహిళను వేధించాడు. రక్షించాల్సిన బాధ్యత కలిగిన వ్యక్తి అసభ్యంగా తాకేందుకు ప్రయత్నించాడు. కోచ్లో చీకటిగా ఉండడంతో తన చర్యలను ఎవరూ గమనించలేరనే ఉద్దేశంతో ఈ పాడు పనికి పాల్పడ్డాడు. అయితే నిద్ర నుంచి మేల్కొన్న ఆ మహిళ తనను తాకిన చేయిని గట్టిగా పట్టుకుంది. కళ్ళు తెరిచి చూడగానే కానిస్టేబుల్ కనిపించడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఢిల్లీ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్తున్న ట్రైన్లో మహిళల భద్రతను కాపాడాల్సిన జీఆర్పీ కానిస్టేబుల్ ఆశీష్ గుప్తా దారుణంగా ప్రవర్తించాడు. రాత్రి వేళ లైట్లు ఆఫ్ చేసి ఉండడాన్ని అవకాశంగా తీసుకున్న అతను నిద్రలో ఉన్న ఒక మహిళను అసభ్యకరంగా తాకేందుకు ప్రయత్నించాడు. యువతి నిద్రలేచి పట్టుకోవడంతో క్షమించాలని వేడుకున్నాడు. మహిళ ఫిర్యాదుతో ఉన్నతాధికారులు స్పందించి ఆశీష్ గుప్తాను సస్పెండ్ చేశారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
నిర్మల్ జిల్లా ఖానాపూర్లోని మైనారిటీ రెసిడెన్షియల్ విద్యా సంస్థ గత వారం రోజుల నుంచి మూతపడింది. భారీ వర్షాల కారణంగా ఈ విద్యా సంస్థ చుట్టూ నీరు చేరడం, అలాగే సరైన ధర లేకపోవడంతో ఈ నెల 16 నుంచి 19 వరకు సెలవులు ప్రకటించారు. ఈ సెలవు రోజులను కేవలం విద్యార్థులకు మాత్రమే వర్తింపజేస్తూ టీచర్లు, లెక్చరర్లు మాత్రం తప్పనిసరిగా విద్యా సంస్థకు హాజరు కావాలని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే టీచర్లు, లెక్చరర్లు మాత్రం ఆదేశాలను పక్కన పెట్టి 16 నుంచి 19 వరకు తమ విధులకు హాజరు కాలేదు. దీంతో పాటు నిన్నటి వరకు విద్యా సంస్థను తెరవకపోవడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విద్యార్థులు గత వారం రోజులుగా విద్యాభ్యాసానికి దూరం అవుతున్న టీచర్లు పట్టించుకోవడం లేదని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలకు గొలమూడి వెంకయ్య స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోరారు. గొలగమూడిలోని వెంకయ్య స్వామి ఆశ్రమంలో 43వ ఆరాధన మహోత్సవానికి ఆయన హాజరయ్యారు. కార్యనిర్వహణాధికారి బాలసుబ్రహ్మణ్యం, అర్చకులు ఎమ్మెల్యేకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. కార్యకర్తలు భారీ గజమాలతో ఆయనను సత్కరించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే దర్శనం అనంతరం ఆశ్రమ పాఠశాల విద్యార్థులను పలకరించారు. భక్తులకు ఆలయంలో 2 పూటల భోజన ప్రసాదం అందిస్తున్నట్లుగా చెప్పారు. ఆలయ పాఠశాల రెసిడెన్షియల్ స్కూల్లో 500 మందికి పైగా విద్యార్థులు చదువుకుంటున్నట్లుగా తెలిపారు. ఇక్కడే ఆసుపత్రి ఏర్పాటు చేయడం కూడా సంతోషంగా ఉందని సోమిరెడ్డి అన్నారు. హైదరాబాద్ పంజగుట్ట చౌరస్తలో ఫ్లైఓవర్ కింద గణేశుడి లారీ ఇరుక్కుపోయింది. దీంతో పంజగుట్ట చౌరస్తలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఖైరతాబాద్ వైపు నుంచి అమీర్పేట వైపునకు వెళ్తున్న గణేశుడి విగ్రహం లారీ పంజగుట్ట చౌరస్తలో ఫ్లైఓవర్కు తగిలి గణేశుడి లారీ ఇరుక్కుపోయింది. దీంతో పోలీసులు అప్రమత్తమై లారీని బంజారాహిల్స్ వైపునకు మళ్లించారు. ఒకే రోజు 4 దేవస్థానాల్లో దొంగతనం చేసిన నిందితుని అదుపులోకి తీసుకున్నామని డీఎస్పీ ధీరజ్ వినీల్ వెల్లడించారు. మొవ్వ మండలం కోసూరు గ్రామంలో 4 దేవస్థానాల్లో వెండి, బంగారం, నగదు దొంగతనం చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. డీఎస్పీ ధీరజ్ వినీల్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ వెండి, బంగారం, నగదు రికవరీ చేశామని తెలిపారు. నిందితుడు మచిలీపట్నానికి చెందిన పెమ్మడి శ్రీరాములుగా గుర్తించారు. ముందు రోజు గ్రామంలో చెరువులపై కాపలా పని కోసం వచ్చినట్లుగా వచ్చి దొంగతనం చేశాడని డీఎస్పీ ధీరజ్ తెలిపారు. కేసును తొందరగా ఛేదించిన పోలీసులకు రివార్డులు అందజేశారు డీఎస్పీ ధీరజ్ వినీల్.